Hello friends, welcome to ELIP Property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work చేయించిన ఒక spacious duplex four B H K villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ ఇది ఒక resale villa property and six hundred square యార్డ్స్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. ఈ టోటల్ ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఎకర్స్ అండి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు వన్ థర్టీ విల్లాస్ ఉంటాయి. చాలా స్పేషియస్గా ఉంటుందండి. కమ్యూనిటీ వచ్చేసి ఓపెన్ స్పేస్ చాలా బాగుంటుంది. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ వారు చాలా ప్రియారిటీ ఇచ్చారు. ఇందులో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకు సేల్కి వచ్చిన విల్లా ప్రాపర్టీ అనేది సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి ల్యాండ్ ఏరియా వచ్చేసి. అండ్ ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్ విల్లా ఫేసింగ్ వచ్చేసి. అండ్ స్టార్టింగ్లో మీకు చూడండి, కొన్ని విల్లాస్లో మనకు పార్కింగ్ స్పేస్ అనేది three to four car parking తగ్గట్టుగా స్పేస్ వదిలేసుకున్నారు. బట్ ఈ విల్లా ప్రాపర్టీలో మనకు two to three car parking తగ్గట్టుగా స్పేస్ పెట్టుకొని మిగిలిన ఏరియాని మొత్తం మనకి ఈ విధంగా గ్రీనరీ అనేది గార్డెన్ లాగా డెవలప్ చేసుకున్నారండి. చూడండి, మనకి ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ లాన్ ఏరియా అనేది ఈ విధంగా డెవలప్ చేసుకున్నారు. యాక్చువల్గా మన గ్రీనరీ వచ్చేసి విల్లా ఎలివేషన్ని కంప్లీట్గా కవర్ చేస్తుందండి. అందుకే మీకు స్టార్టింగ్లో ఎలివేషన్ ఫోటో అనేది మెన్షన్ చేశాను విల్లా ప్రాపర్టీకి సంబంధించి. అండ్ డైనింగ్ స్పేస్ నుంచి ఈ లాన్ ఏరియా, ఈ గార్డెన్ ఏరియాలోకి యాక్సెస్ ఉందండి. స్పే మనకు పిల్లలు లేదా పెద్దవాళ్ళు ఎవరైనా సరే టైం స్పెండ్ చేయడానికి ఈ ప్లేస్ అనేది బాగా సూటబుల్గా ఉంటుంది, గ్రీనరీ వైజ్గా ఆప్షన్ కావాల్సిన వాళ్ళకి. అండ్ చుట్టూ మన కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య సెట్ బ్యాక్స్ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి. ఇది H M D A approved gated community villa project. చూడండి, మనకి నైబర్ విల్లా అనేది విల్లా ఎలివేషన్ క్లియర్గా కనబడుతుంది. అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. సిమిలర్ విల్లా ఎలివేషన్ అండి, బట్ ఇందులో గ్రీనరీ ఎక్కువ ఎక్కువ ఉండడం వల్ల మనకు కంప్లీట్గా కవర్ అయింది. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. విల్లా ప్రాపర్టీ యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి four thousand square feet. Plot facing ఏదైతే విల్లా ఫేసింగ్ ఉందో మనకు అది ఈస్ట్ ఫేసింగ్ అయినా వీళ్ళు మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి నార్త్ సైడ్ ప్రొవైడ్ చేసుకున్నారండి. అండ్ సర్వెంట్ రూమ్ వచ్చేసి మనకు అవుట్ సైడే సపరేట్ క్వార్టర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి ఇందులో. చూడండి, మనకి ఈ విధంగా కార్నర్కి సర్వెంట్ రూమ్ అనేది సపరేట్గా కన్స్ట్రక్షన్ చేసి ఉందండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈ మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి మనం ఇప్పుడు విల్లాలోకి ఎంటర్ అవుతున్నాము. గ్రౌండ్ లెవెల్లో మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే lawn area, sorry drawing area, living area, dining space, open kitchen, utility space. Ground లెవెల్లో టూ బెడ్రూమ్స్ ఉన్నాయండి. మనకు ఒకటి గెస్ట్ బెడ్రూమ్, ఇంకొకటి చిల్డ్రన్ బెడ్రూమ్.
And semi furnished interior wood work చేయించారు. ప్రజెంట్ అయితే మనకు ప్రాపర్టీలో టెనెంట్స్ స్టే చేస్తున్నారండి. రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. బట్ కోకాపేట్ లొకేషన్లో ఎవరైతే రీసేల్ గ్రీనరీ బాగుండి మంచి లగ్జరీ సెగ్మెంట్లో మంచి స్పేషియస్గా విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. కిచెన్కి అటాచ్డ్గా మనకు ఒక స్టోర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ యూటిలిటీ స్పేస్కి చూడండి, డోర్ యాక్సెస్ ఇక్కడ నుంచి అవైలబుల్ ఉంది. డ్రై కిచెన్, వెట్ కిచెన్కి సపరేట్గా స్పేస్ అవైలబుల్ ఉందండి. అండ్ సర్వెంట్ ఎంట్రీకి కూడా ఇక్కడ నుంచి యాక్సెస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనం మళ్ళీ కిచెన్లోకి ఎంటర్ అయ్యాము. విల్లాలో మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. విండోస్కి దాని తగ్గట్టుగానే సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ చూడండి, ఇంతకుముందు చెప్పినట్టుగా ముందర ఉన్న గార్డెన్ ఏరియాలోకి ఎంటర్ అవ్వడానికి డైనింగ్ స్పేస్ దగ్గర నుంచి యూపీవీసీ స్లైడింగ్స్ తోటి యాక్సెస్ అనేది అవైలబుల్ ఉంది. ఈ కమ్యూనిటీలో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేశారండి. మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది main advantage. Walking track, children play area, parks, మనకు ఎల్డర్ పీపుల్ సీటింగ్ ఏరియా అనేది చాలా వరకు కమ్యూనిటీస్ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. మెయిన్గా క్లబ్ హౌస్ కంటే అవుట్డోర్ అమ్యూనిటీస్కి ఎక్కువ ఆప్షన్స్ అనేవి ఇందులో ప్రొవైడ్ చేశారు. ఇందులో ఉన్న ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ సపరేట్గా మనకు కామన్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్ అనేది అవైలబుల్ ఉంది. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్నీ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. దీని ఆప్షన్ దీని ఆపోజిట్గానే మనకు సెకండ్ బెడ్రూమ్ ఉంది. అది యాక్చువల్గా క్లోజ్ చేసి ఉంది. దాని సైజు మనకు పైన ఏదైతే మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తానో ఆ సైజుకి సిమిలర్గా ఉంటుందండి. చూడండి, మనకి స్టేర్స్ కింద ఒక పౌడర్ రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు వెస్టర్న్ ఆప్షన్ తోటి. స్టేర్స్ మాత్రం చాలా స్పేషియస్గా ఇచ్చారండి. అండ్ గ్రౌండ్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంటుందండి. And clear title project, clear title property and resale property అండి. ఇక్కడ పైన మనకు లివింగ్ ఏరియా ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా మనకు టెర్రస్ బాల్కనీ ఒకటి అవైలబుల్ ఉందండి. అండ్ మీకు ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను.
ఈ థర్డ్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. టూ సైడ్స్ మనకు విండో అనేది అవైలబుల్ ఉన్నాయి. మోస్ట్లీ మనకి ఏంటంటే చుట్టూ గ్రీనరీ డెవలప్ చేసినందువల్ల మన ట్రీస్ చెట్లు హైట్ అనేది ఫస్ట్ ఫ్లోర్ వరకు ఉంటాయండి. అందువల్ల కొంచెం న్యాచురల్గా లైటింగ్ అనేది కొంచెం కవర్ అవుతుంది. లేదంటే మనకు ఈ విల్లాకి సంబంధించిన సెట్ బ్యాక్స్ వైజ్గా చూసుకుంటే మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్ సైజు కింద మనకు సిమిలర్గా ఉంటుందండి. ఈ బెడ్రూమ్ కూడా మనకు టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇందులో బాత్ టబ్ అవైలబుల్ ఉంది. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఈ వాష్రూమ్ని వీళ్ళు స్టోర్ రూమ్గా యూజ్ చేస్తున్నారండి. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు డీటెయిల్స్ హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇదంతా మనకు టెర్రస్ బాల్కనీ అండి. కావాలంటే దీన్ని కవర్ కంప్లీట్గా కవర్ చేయొచ్చు. దానికి తగ్గట్టుగా ఐరన్ ఫ్రేమ్ అయితే అవైలబుల్ ఉంది. లేదంటే మనకి విల్లా కమ్యూనిటీలో చాలా వరకు విల్లాస్ వచ్చేసి డిమాలిష్ చేసి రీకన్స్ట్రక్షన్ చేశారండి. కొన్ని విల్లాస్ వచ్చేసి ఆల్మోస్ట్ మన గేటెడ్ కమ్యూనిటీలో six hundred square yards land area ఉన్నదాన్ని మనకు రీమోడిఫై చేసుకోవచ్చు. లేదంటే కంప్లీట్గా డిమాలిష్ చేసి కొత్తది కన్స్ట్రక్షన్ చేసుకోవాలనే ప్లాన్ ఉన్న వాళ్ళకు కూడా ఈ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం కంప్లీట్గా సెకండ్ ఫ్లోర్ టెర్రస్ ఏరియాకి వెళ్తున్నామండి. ప్రజెంట్ విల్లా ప్రాపర్టీ ఏదైతే కండిషన్లో ఉందో అదే కండిషన్ యాస్టీజ్గా కవర్ చేస్తున్నాను. ఇదంతా టెర్రస్ ఏరియా. దీన్ని మల్టీ మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, లేదా సోలార్ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు high rise gated community apartment projects, gated community villa projects locate అయినని మనకు సో ప్రైమ్ లొకేషన్లోనే ఈ ప్రాజెక్టు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.